అసెంబ్లీలో ప్రసారాలు ప్రారంభమయ్యాయి. డిబేట్లు చాలా ఉత్కంఠభరితంగా జరుగుతున్నాయండి. మరి ప్రజాస్వామ్యంలో ఇంత చక్కని డిబేటు, ప్రతిపక్షం అధికార పక్షాలు చక్కగా వాదించుకోవటం అనేది నేను సుమారు నాకున్న అనుభవంతో 50 సంవత్సరాల అనుభవంతో నేను ఇది చాలా తక్కువ అంటే సుమారు 30 సంవత్సరాల క్రితం చూసాము. కానీ ఈ 30 సంవత్సరాల మధ్యలో ఎక్కడా కూడా ఇలాగ చక్కని డిబేట్లు, ఏదైనా ఒక అంశాన్ని పట్టుకొని ఆ అంశంతో ప్రతిపక్షాలు అధికార పక్ష నాయకులు ఎంత చక్కగా డిబేట్ చేశారు అనేది ఈ రోజున మన తెలంగాణ అసెంబ్లీలో జరిగిన ఈ కార్యక్రమం చూసాం. నిజంగా అంటే వాళ్ళ రాజకీయ జీవితాలు, వాళ్ళు మాట్లాడిన మాటలు అవన్నీ పక్కన పెట్టినా సరే మనం ఇక్కడ ఆలోచించాల్సింది అంటే, ఒక ప్రజాస్వామ్య దేశంలో మన అంబేద్కర్ గారు ఏం కోరుకున్నారో దాన్ని చక్కగా నిరూపించి మన ముందుట ఉంచాడండి వీళ్ళిద్దరు కూడా. ఏదైనా ఎందుకంటే ఆయన భారతదేశం ఇలాంటి పరిస్థితుల్లో చక్కగా డిబేట్ చేసుకొని మంచి చెడులు చర్చించుకొని రాష్ట్రాన్ని దేశాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అని ఎంతో ఆయన దీర్ఘదృష్టితో తయారు చేసిన ఈ రాజ్యాంగానికి స్ఫూర్తిగా ఈ రోజున మన తెలంగాణ అసెంబ్లీ నడవటం అందరికీ చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది. మరి వారిద్దరు వేరువేరు రాజకీయ పార్టీలు కావచ్చు, కానీ ఆ పార్టీల వీళ్ళు చక్కగా ఎంత చక్కగా వాళ్ళు చెప్పారంటే ప్రతి అంశాన్ని కూడా వాళ్ళు చక్కగా వివరించారు. మనం ఈ మధ్యకాలంలో ఇలాంటి డిబేట్లు ఎక్కడ చూడలేదు.
ఇందిరమ్మ పాలనలో గంజి కేంద్రాలు గుర్తు ఇందిరమ్మ పాలనలో కరెంటు లేని గుర్తు చేయాలి, ఇందిరమ్మ పాలనలో నిర్బంధాలు గుర్తు చేయాలి, ఇందిరమ్మ పాలనలో నియంతృత్వం గుర్తు చేయాలి, ఇందిరమ్మ పాలనలో ఎమర్జెన్సీ రోజులు గుర్తు చేయాలి, ఇందిరమ్మ పాలనలో ఆర్టికల్ 365ని ఎట్లా యూజ్ చేసి ప్రజాస్వామికంగా ఎన్నుకున్న ప్రభుత్వాలను రద్దు చేసినో గుర్తు చేయాలి, ఇందిరమ్మ పాలనలో ఎట్లా ముల్కీ రూల్ను తుంగలో దొక్కినో గుర్తు చేయాలి, ఇందిరమ్మ పాలనలో ఎట్లా రాష్ట్ర ప్రభుత్వాలను ఒక నియంతలాగా శాసించినో గుర్తు చేయాలి, ఇందిరమ్మ పాలనలో ఎట్లా ఇంటింటికి తాగునీళ్ళు ఇవ్వలేని దుస్థితిలో గుర్తు చేయాలి, ఇందిరమ్మ పాలనలో ఎట్లా అయితే గరీబీ హటావో అని నినాదం ఇచ్చి మర్చిపోయినో గుర్తు చేయాలి.
చూడండి
రాజశేఖర్ రెడ్డి గారిని గుర్తు చేసుకున్నప్పుడు, కిరణ్ కుమార్ రెడ్డి గారిని గుర్తు చేసుకున్నప్పుడు వారు తప్పకుండా మేము కూడా అన్ని చెప్పాలి కదా సార్. పోతిరెడ్డిపాడు పొక్కదవి నీళ్లు తీసుకుపోతుంటే హారతులు పట్టిన వాళ్ళ సంగతి చెప్పాలా, హంద్రీనీవాకు హారతులు పట్టిన వాళ్ళ సంగతి చెప్పాలా, తెలంగాణకు అన్యాయం చేసిన ప్రతి ఒక్కరి సంగతి చెప్పాలా.
చూడండి మన కేటీఆర్ ఎంత చక్కగా ప్రతి పాయింట్ని కులంకుషంగా వివరిస్తున్నారు సభలో.
కేవలం సెలెక్టివ్ గా తలుచుకుంటాం, ఇందిరమ్మ పేరు అవసరం వచ్చినప్పుడు తలుచుకుంటాం, లేకపోతే తలుచుకోమంటే ఎట్లుంటుంది అధ్యక్ష?
ఇద్దరు చక్కని స్పీకర్లండి.
కాబట్టి తప్పకుండా చెప్పాలా.
ఏ విషయాన్ని సరే స్పష్టంగా చెప్పగల దమ్మున్న మగవాళ్ళు, మన దమ్మున్న నాయకులండి వీళ్ళిద్దరు కూడా.
చరిత్ర అనేది రాస్తే సాగేది కాదు అధ్యక్ష. ప్రగతి భవన్కు పోయి అక్కడ కేసీఆర్ గారి పేరు మీద మట్టి పూయంగానే చరిత్ర మరుగున పడిపోతుంది అధ్యక్ష.
ఇంత చక్కని ఈ నాయకులు కలిగి ఉండటం తెలంగాణ రాష్ట్రానికి ఒక చక్కని బ్లెస్సింగ్ అండి.
తప్పకుండా వాస్తవాలు వాస్తవాలుగానే ఉంటాయి. వాస్తవం ఏంటి అంటే 50 ఏళ్ల గోస తర్వాత కలిసొచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు కేసీఆర్ తెలంగాణకు, తెలంగాణ తల్లిని దాస్య శృంఖలాలు తెంచిన కొడుకు కేసీఆర్ గారు అధ్యక్ష.
వాళ్ళ అదృష్టం, ప్రజల అదృష్టం ఇది. ఎందుకంటే ప్రజలు కూడా చాలా చైతన్యంతో ఎవరికి పూర్తి మెజార్టీ కూడా ఇవ్వలేదు. దాని మూలంగా ఇద్దరు కూడా హద్దుల్లో ఉంటారు.
ఇవాళ వారు మాట్లాడినారు.
గవర్నర్ గారు. మార్పు మొదలైంది, నిర్బంధం పోయింది అన్నారు. అవును అధ్యక్ష, మార్పు మొదలైంది, నిర్బంధం పోయింది. ఎప్పుడు పోయింది అధ్యక్ష నిర్బంధం? జూన్ 2, 2014. జూన్ 2, 2014 నాడు దాస్య శృంఖలాల నుంచి శ్రీశ్రీ గారు చెప్పినారు అధ్యక్ష, బానిసకొక బానిసకొక బానిస అని.
తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన దాని గురించి చెప్తున్నారు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు.
దరిద్రం ఏంటంటే అధ్యక్ష, దరిద్రం ఏంటంటే గతంలో మనల్ని పీడించిన వాళ్ళు పోయినారు, కానీ వాళ్ళ పేర్లు తలుచుకున్న వాళ్ళు ఇంకా అక్కడే ఉన్నారు అధ్యక్ష. అది బానిసకొక బానిసకొక బానిస అంటే కదా అధ్యక్ష.
ఎంత చక్కగా అంటే వాళ్ళు మాట్లాడే మాటలో భావంతో పాటు సభను నవ్వించగల సత్తా ఉన్న వ్యక్తులండి.
అధ్యక్ష ఇంకొక మాట చెప్పాలి అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు గత 10 ఏళ్ళు గత 10 ఏళ్ళు అని మాట్లాడుతున్నాను చెప్తాం అధ్యక్ష. నేను సంస్థల గురించి చెప్తాను, నేను చాలా విషయాలు చెప్తాను. మధ్యలో వారే ఇప్పుడు ఒక 15 నిమిషాలు డిస్టర్బ్ చేశారు, మీరు లెక్క రాసుకోవాలి మీరు కూడా. మేము 39 మంది ఉన్నాం, వాళ్ళు 64 మంది ఉన్నారు, మిడిసిపడుతున్నారు అధ్యక్ష. ఎంత అధ్యక్ష తేడా?
ఇక్కడ అంటే ఇక్కడ చిన్న ఉడుకుపోతానికి కనిపిస్తుంది.
1.85% ఓటు మాత్రమే, 1.85% అధ్యక్ష.
కేవలం 1.5% ఓట్ల తేడా వలన మాకు ఈ వచ్చాయి, వాళ్ళు గొప్ప ఏంటి మా తక్కువ ఏంటి అని చిన్నపిల్లలు అంటారే అలా ఉంది.
ఈ రకమైన మిడిసిపాటు నేనేం సార్, ఆయన చెప్పినాను, మిమ్మల్ని అక్కడ కూర్చోబెట్టినారు కాబట్టి చెప్తున్నా అధ్యక్ష.
కానీ అంతవరకు మాత్రం చాలా చక్కగా డిబేట్ చేశారు మన కేటీఆర్.
ఎక్కువ తేడా ఏం లేదు సార్, మిడిసిపాటు ఉందని చెప్తున్నా అధ్యక్ష.
ఇప్పుడు రేవంత్ ఆయన వంతు చూద్దాం చూడండి.
నీళ్లు, నిధులు, నియామకాలు, ఇది మా ఉద్యమ నినాదం.
ఆయన కూడా ఇప్పుడు మొదలు పెట్టబోతాడు.
దాన్నే అధ్యక్ష వారు సమాధానం ఎట్లా చెప్తారు చెప్పండి సార్.
ప్రజాస్వామ్యంలో 49కి 0 వాల్యూ ఉంటుంది, 51కి 100% వాల్యూ ఉంటుంది.
దాన్ని ఫస్ట్ పంచ్లో ఎలా కొట్టారు చూడండి.
నేను 51% ఓట్లు, 51% నెంబర్ ఉన్న వాళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు.
ప్రజాస్వామ్యంలో 49కి వాల్యూ 0, 51కి 100 మార్క్స్. అంటే 49% వచ్చినా సరే నువ్వు ప్రతిపక్షాన్ని పోయి నీకు అధికారం పోయింది, 51 వచ్చినా నేనే అధికారంలో ఉంటాను అని పక్కా ప్రతిపక్షాన్ని ఎలాగ పక్కకు తోసేది చూడండి అనుముల రేవంత్ రెడ్డి.
49% ఉన్న వాళ్ళు ప్రతిపక్షంలో ప్రభుత్వం తీసుకునే పరిపాలనలో నిర్ణయాలను, శాసనాలను సహేతుకంగా విశ్లేషించి సలహాలు సూచనలు ఇస్తారు. ఆ స్పిరిట్ను తీసుకోవాలి తప్ప వాళ్ళు 64 ఉన్నారు, మేము 39 మంది ఉన్నాం, మేము అచ్చోసిన ఆంబోతులు లాక్కున్నాం, మేము పోడియంలోకి వచ్చి కుస్తీలు కొట్లాడతాం, ఈ రకమైన భాష వారి గౌరవానికి కానీ ఈ సభను నడిపించుకోవడానికి కానీ సహకరించదు. రెండవ అంశం, పదే పదే గత పాలన గురించి, గత ప్రభుత్వాల గురించి నా రిప్లై కోసం వారు తహతహలాడుతున్నారు. గత పాలనలో యూత్ కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్గా కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు అవకాశం ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ. సింగిల్ విండో డైరెక్టర్గా ఎన్నికల్లో పోటీ చేయడానికి ఇస్తే కాంగ్రెస్ పార్టీ తరఫున నిలబడి ఓడిపోయిందే చంద్రశేఖరరావు. గత పాలనలో
చూడండి, ఎక్కడ ఆవేశాలు కావేశాలు లేవు.
ఎంపీగా గెలిపించిందే కాంగ్రెస్ పార్టీ. గత పాలనలో షిప్పింగ్ మినిస్టర్ ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ.
ఎంత నింపాదిగా సమాధానం చెప్తున్నారు. అదే మన ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీలో చూసుకుంటే బూతులు, పచ్చి బూతులు మాట్లాడుతూ ఉంటారు.
ఆ తర్వాత కార్మిక శాఖ మంత్రి ఇచ్చిందే కాంగ్రెస్ పార్టీ.
మనకే సిగ్గేస్తూ ఉంటుంది.
అంతెందుకు ఇక్కడ సభ్యుడు వారు కూడా వారి కుటుంబ సభ్యులు.
మరి వీళ్ళు ఎంత చక్కగా ప్రతి విషయాన్ని, అతను చెప్పిన విషయాన్ని ఇతను చాలా స్పష్టంగా దాన్ని కౌంటర్ చేస్తూ సభ మొత్తానికి కూడా వివరిస్తున్న విధానం చూస్తుంటే ఎంతో ముచ్చటేస్తుంది.
ఎమ్మెల్యే కాకుండానే మంత్రిని చేసి తర్వాత ఎమ్మెల్యేగా ఎన్నిక చేయడానికి సహకరించిందే కాంగ్రెస్ పార్టీ. ఈరోజు వాళ్ళు ఏ పేరైతే వినొద్దు అనుకుంటున్నారో ఆ రాజశేఖర రెడ్డి గారే ఆ మంత్రివర్గంలోనే గత ఆర్థిక శాఖ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే పదవి లేకుండా మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిండ్రు.
ఇది సభ అంటే, ఇది ప్రజాస్వామ్యం అంటే.
రాజశేఖర రెడ్డి గారి నాయకత్వమే దేశానికి బలమైన నాయకత్వం అని అందులో పనిచేసిండ్రు.
చూసారా? మరి ఇలా అసెంబ్లీని నడుపుతున్నటువంటి నడపగల సత్తా గల నాయకులు మనం ఎన్నుకున్నందుకు ప్రత్యేకంగా మనం ఈ తెలంగాణ ప్రజలందరికీ మనం వాళ్ళందరికీ అప్రిషియేట్ చేయాలండి.
మీరు గమనించాలి, కాంగ్రెస్ పార్టీకి ఎన్ఆర్ఐల మీద ఉన్న గౌరవం, ఎన్ఆర్ఐల పట్ల ఉన్న
ఎందుకంటే మరి ఎవరికి ఎక్కువ అవకాశం ఇవ్వాల, ప్రతిపక్షానికి కూడా సుమారు 40 సీట్లు ఇచ్చారు, అధికార పక్షానికి 64 ఇచ్చారు. దాంతో ఎవరు మటుకు వాళ్ళు వాళ్ళ హద్దుల్లో ఉండి ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి అవకాశం, ఆస్కారం ఉంది. ఈ టైంలో ఈ అంటే ఈ పక్షాల్లో ఉన్న వాళ్ళు ఎవరు కూడా జంప్ జిలానీలు కాకూడదండి. ఒకవేళ అలాగే ఎవరైనా సరే జంప్ జిలానీలు అవుతే వారిని ఇంకెప్పుడు కూడా ప్రజలు ఆదరించకుండా వారిని తిరస్కరించాలండి. అప్పుడే ప్రజాస్వామ్యం మనుగడ ముందుకు సాగుతుంది. కాబట్టి ఈ రోజున మన అసెంబ్లీలో మనకి ఒక పక్క రేవంత్ రెడ్డి కానీ, అదేవిధంగా కేటీఆర్ కానీ ఎంత సామరస్యంగా, ఎంత మెలకువగా, ఎంత మెచ్యూర్గా వాళ్ళు ఒక పాయింట్ని తీసుకొని అతను చెప్పిన పాయింట్కి ఇతను కౌంటర్, ఇతను చెప్పిన పాయింట్కి అక్కడ కౌంటర్. మన పాత సినిమాల్లో చూస్తూ ఉంటాం, అర్జునుడును దుర్యోధనుడు, అర్జునుడును ఆయన గురువు గారు ఇద్దరు కలిసి యుద్ధం చేస్తున్నప్పుడు ఒకరిని మించి ఒకరు ఎంత చక్కగా ఆ బాణాలు వేసుకునేవాళ్ళు. అదేవిధంగా వీరిద్దరు కూడా ఒకరు చెప్పిన దానికి ఇంకొకరు కౌంటర్ చేస్తూ సభను రంజిల్లింప చేశారండి. నిజంగా ప్రజాస్వామ్యవాదులందరికీ ఈరోజు జరిగినటువంటి ఈ అసెంబ్లీలో ఈ యొక్క విషయాలు చూస్తూ ఉంటే ఎంతో పులకించి నిజంగా మన దేశం ఇలాగా ప్రజాస్వామ్యంలో వర్ధిల్లాలి, రాబోయే దినాల్లో కూడా ప్రజాస్వామ్య విలువలు ఇలా కాపాడుకుంటూ ఒకరినొకరు చక్కగా కౌంటర్ చేసుకుంటూ స్పష్టంగా ప్రజలందరికీ విషయాలు తెలియచేయాలని ప్రతి ఒక్కరూ ఆశిస్తున్నారు. దీంతోపాటు మీరే ఏకీభవిస్తే దీన్ని మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, పక్కనున్న ఐకాన్ బటన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేయండి. See you. Me N Ramji, senior journalist, GUDIGANTALLU TV. Bye.